ఇనిషియల్గా అండి, అలా ఇది సెకండ్ టైం మనం చేయడం survey. First time last time వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా 151 సీట్లని కాన్ఫిడెంట్గా చెప్పగలిగాం, 150 క్రాస్ చేస్తుందని. బట్ లాస్ట్ టైము 10 సీట్స్ మనం బ్రాకెట్లో పెట్టుకొని చెప్పాం. బట్ ఇంత ఎక్స్పీరియన్స్ వచ్చాక ప్రతి ఒక్క సర్వే కంపెనీ ఎందుకు 10 సీట్లు 20 సీట్లు బ్రాకెట్ పెట్టుకుంటుంది? ఇప్పుడు మామూలుగా ఊరు బయట అరుగు బయట కూర్చున్న అతను కూడా, ఎటువంటి సర్వే చేయని అతను కూడా ఏం చెప్తున్నారు, 120 సీట్లు దాటేస్తుంది, 100 సీట్లు దాటేస్తుంది జగన్మోహన్ రెడ్డి గాను, ఇది ఒక నెంబర్ చెప్తున్నారు కదా. ఇంత డీటెయిల్గా అతను ఏదో ఒక నెంబర్ చెప్తున్నప్పుడు, మరి మామూలు ఒక సర్వే కంపెనీ కూడా ఇంత డీటెయిల్గా ప్రతి నియోజకవర్గం చేస్తున్నప్పుడు ఎందుకు why don't we go with single number అని ఒక డిసిషన్ తీసుకున్నాం. ఈ పరంపరని మార్చుదాం, ప్రతి ఒక్క సర్వే కంపెనీ బార్డర్లు చెప్పకూడదు, సింగిల్ నెంబర్ చెప్పాలి. సో that ఒక 10 20 బార్డర్లు ఎక్కువ చెప్పినప్పుడు అటు వచ్చినా మేము చెప్పాము, ఇటు వచ్చే మేము చెప్పాము అని అనుకోకుండా సింగిల్ నెంబర్ చెప్దాం అనుకున్నాం. ఇప్పుడు మీకు 14 నెంబర్ అనేదో మేము చెప్పిన 161 నెంబరో, లేకపోతే 21 నెంబర్లు గెలుస్తున్నటువంటి జనసేన నెంబరో, లేకపోతే 7 సీట్లు గెలుస్తుందని చెప్పినటువంటి బీజేపీ నెంబరు, లేదా ప్రతిపక్ష హోదా కోల్పోబోతుంది వైఎస్ఆర్సీపీ, ఖచ్చితంగా ప్రతిపక్ష నేతగా Pawan Kalyan గారు ఉంటారని ఇట్లాంటివి చెప్పినప్పుడు మీకు వైరల్ అవ్వచ్చు, మీకు బాగా ఇంట్రెస్టింగ్ ఉండొచ్చు, లేదా మీకు షాకింగ్ అవ్వచ్చు. కానీ అన్ని ఎమోషన్స్ని క్రోడీకరించి మనం చెప్పిన ఆ నెంబర్కి, ఫైనల్గా వచ్చిన నెంబర్కి ఎమోషన్ ఉండదు. సో మనం కూడా చేసేటప్పుడు కూడా ఎటువంటి ఎమోషన్ లేకుండా ఒక సైడు మన మనసులో ఎటువంటి జనసేన గెలిస్తే బాగున్ను, వైఎస్ఆర్సీపీ గెలిస్తే బాగున్ను, లేకపోతే టీడీపీ గెలిస్తే బాగున్ను, ఎటువంటి భావజాలం కానీ ఎటువంటి ఫీలింగ్స్ లేకుండా మనం నిబద్ధతతో నిష్ఠతో చేస్తేనే మనకు ఎగ్జాక్ట్ ఇలాంటి నెంబర్స్ వస్తాయి. బట్ ఇది కోట్లాది మంది అభిమానించినటువంటి ప్రేక్షకులకు లేదా నమ్మినటువంటి అందరికీ ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you.